మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణ సమీపంలోని అటవీ ప్రాంతంలో డంప్ యార్డ్ పనులు నిలిపివేయాలని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం వల్ల నర్సాపూర్లోని రాయరావు చెరువుతో పాటు వేలాది పంట పొలాలు కాలుష్యం అవుతాయన్నారు. చెరువు పక్కనే అర్బన్ పార్క్ ఉండడంతో ఎంతో మంది పర్యాటకులు వస్తుంటారని చెప్పారు. గతంలోనే చెరువు సుందరీకరణ చేసి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని అడ్డుకున్నామన్నారు. నర్సాపూర్ బంద్లో భాగంగా ఆమె పాల్గొన్నారు.